Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి నువ్వుల అన్నాన్ని ఈజీ అండ్ క్విక్ వేలో ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది చూపించబోతున్నానండి. ఈ నువ్వుల అన్నాన్ని ప్రసాదం రెసిపీనే కాదండి, పిల్లలకు లంచ్ బాక్స్లోకి క్విక్గా అయిపోయేటువంటి రైస్ రెసిపీ అని చెప్పొచ్చు. దీన్ని ఈజీ అండ్ క్విక్ వేలో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయొచ్చు అన్నది మన వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. మీరు ఎండ్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి రెసిపీ. దీంట్లో కాల్షియం ఎక్కువగా లభిస్తుంది కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ దీని ప్రిపరేషన్ కోసం ఒక్కొక్కరిని తీసుకొని దానిలో 1 కప్ వరకు రైస్ని యాడ్ చేసుకోండి. మీరు మీకు కావాల్సినటువంటి క్వాంటిటీలో రైస్ని యాడ్ చేసుకొని నీట్గా 2 to 3 times clean చేసుకొని కప్పుకి 2 కప్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. రైస్ను మనం ముందుగా ఈ విధంగా నానబెట్టుకోవడం వలన ఎక్కువ ఒదుగుతుంది, అలానే కాకుండా రైస్ పొడి పొడిగా వస్తుంది. నెక్స్ట్ విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. నెక్స్ట్ కుక్కర్ ప్రెషర్ పోయే లోపల మనం నువ్వుల పొడిని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ఒక కడాయిని స్టవ్ మీద పెట్టుకొని 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ మిరియాలు, 2 స్పూన్స్ వరకు ధనియాలను, 1 స్పూన్ జీలకర్రను, మన టేస్ట్కి తగ్గట్లు కారానికి సరిపడా ఎండుమిర్చిని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యి కలర్ షేడ్ అవుతుంది అన్న టైంలో ఒక గుప్పెడు కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కరివేపాకు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక 4 స్పూన్స్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నువ్వుల్ని యాడ్ చేసుకొని బాగా లో ఫ్లేమ్లో ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్నట్లయితే మనకు నువ్వులు చిటపటమంటూ ఉంటాయి. ఆ టైంలో స్టవ్ని టర్న్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారి పెట్టుకోవాలి. ఈ పప్పులన్నీ రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఒక మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మెత్తని ఫైన్ పౌడర్లా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ తాలింపు కోసము ఒక కడాయిని పెట్టుకొని దానిలో 2 స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ పల్లీలను, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలను వేసుకొనేసి లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కాజును కూడా యాడ్ చేసుకొనేసి పప్పు బాగా ఫ్రై అయ్యి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని సన్నగా చీల్చుకున్నటువంటి గ్రీన్ చిల్లీని అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఒక 1 మినిట్ పాటు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్ను యాడ్ చేసుకొని అలానే మనం పౌడర్ చేసుకొని పెట్టుకున్నటువంటి నువ్వుల పొడిని మన టేస్ట్కి తగ్గట్లు కారాన్ని కూడా యాడ్ చేసుకొని రైస్ అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసిన తర్వాత మీకు ఇష్టమైతే కొంచెం కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నటువంటి రైస్ను కొంచెం వేడి తగ్గిన తర్వాత అమ్మవారికి నైవేద్యంగా నివేదించవచ్చును. అలాగే లంచ్ బాక్స్లో కూడా పెట్టినట్లయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అదేవిధంగా మన వీడియోస్ను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం వలన ఇంకొంచెం రీచ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుందండి. కాబట్టి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thank you for watching our videos and thank you so much for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.